ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారంలో రావడానికి, అలాగే ఎన్డీఏ కూటమికి ఆదరణ ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఈ రాష్ట్రానికి ఐదేళ్ళు పూర్తిగా ఇబ్బందికర పరిస్థితులు చేయడం వల్ల వచ్చిన అవకాశం అనేది ఒక పక్క అయితే, రెండోది భావితరాలకి ఈ వ్యవస్థలు కానీ లేకపోతే ప్రకృతి వనరులు కానీ కాపాడే దిశగా ఒక chandrababu naidu గారితో సాధ్యమైన ప్రజలు ఆలోచించి రికార్డ్ స్థాయిలో మెజార్టీలు ఇచ్చి ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా, ఎమ్మెల్యేలుగా కొంతమంది పంపించే అవకాశం ఇవ్వడానికి కారణం, ప్రధాన కారణం chandrababu naidu గారి మీద, ఎన్డీఏ కూటమి నాయకుల మీద నమ్మకం అనేది ప్రగాఢమైన విశ్వాసం. ఈరోజు ఈ వేదిక మీద, అంటే ప్రజావేదిక కూల్చిన స్టార్టింగ్ నుంచి తెలుగుదేశం పార్టీ పార్టీపై దాడి జరిగిన సందర్భాలు కానీ ఇవన్నీ కూడా మనం విశ్లేషణ చేసుకుంటే ఈరోజు రాష్ట్రంలో మేలు చేసే ప్రభుత్వాన్ని కాదని, chandrababu naidu కాదని, ఈయన ఏదో చేస్తాడు, రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒకసారి అవకాశం ఇద్దామని ఒక అవకాశం ఇచ్చిన ప్రజానీకానికి ఇబ్బంది పెట్టే పరిస్థితి నుంచి ఈరోజు తప్పు చేసాం, అనవసరంగా chandrababu naidu గారిని మనం అవకాశం ఇవ్వకుండా ఈ అవకాశం ఇచ్చాం, ఖచ్చితంగా అది భారీ మెజార్టీ ఇవ్వాలని ఒక ఆలోచనతో భారీ మెజార్టీ ఇవ్వడంతో పాటు ఈరోజు చాలా అవకాశం, ఈరోజు రాష్ట్రం గాయపడి ఉంది, కేంద్ర సహకారం కావాలి, కేంద్ర సహకారం కావాలంటే ఎంపీల్ని ఏ స్థాయిలో గెలిపించుకోవాలి, ఎన్ని ఎంతమంది ఎంపీలు ఇవ్వాలని ప్రజా ప్రజానీకం ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలకు కూడా అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించి మమ్మల్ని పార్లమెంట్ పంపిస్తున్నారు. ఇది చాలా ఆలోచించదగ్గ అంశం. అందుకే ఈరోజు మన నాయకుడు chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి ఏ దిశగా అభివృద్ధి చేయాలో ఆలోచించిన వ్యక్తి కనుక ప్రజలు కూడా ఆలోచించి చేశారు. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచించింది ఏంటంటే, గతంలో కూడా chandrababu naidu గారు ప్రతిపక్ష నాయకుడిగా వాదాన్ని కూడా తీయాలన్న ప్రయత్నంతో కొంతమంది ఎమ్మెల్యేలని వారిని కొనుగోలు చేసి ప్రలోభాలకు తీసుకొని కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, టీడీపీ ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా తన వైపు మళ్ళించుకున్నాడు. అలాగే ఈ ప్రజలు ఆలోచించారు, ప్రజలు మేము ఓట్లేసాం, ప్రతిపక్ష నాయకుడిగా ఉంచవలసిన బాధ్యత అధికార పార్టీకి ఉంది, కానీ అలా చేయడం తప్పు అని చెప్పేసి వారు ప్రతిపక్ష పార్టీ లేకుండా చేయడం చేశారు. ఇది మనం చూసాం. అయితే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉండే ఈ ఆంధ్రప్రదేశానికి చాలా ఇబ్బందులు జరిగాయి. ఆ సమయంలో ఈరోజు పరిపాలన చేశారు. అయితే మేము బాధ్యతగా మా నాయకుడు chandrababu naidu గారు ఇప్పుడే మీటింగ్ అయింది, పార్లమెంటరీ మీటింగు. ఆ మీటింగ్లో ఒక్క మాట చెప్పారు, ప్రజలు మన పట్ల గౌరవంతో, ఒక నమ్మకంతో ఒక అవకాశం ఇచ్చారు, మనం అందరం కూడా అదే అంకిత భావంతో ప్రజలకు సేవ చేసే భాగ్యం మనకు అవకాశం వచ్చింది కనుక మనం అందరం చేయాలి, సమిష్టిగా చేయాలి, కేంద్ర రాష్ట్ర సమన్వయంతో ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలి, అలాగే ఏవైతే పెండింగ్లు ఉన్నాయో అన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేయాలని చెప్పి అని చెప్పడం, అలాగే ప్రజలకి మనం విషయంలో అండగా ఉండవలసిన అవసరం ఉందని వారు చెప్పినప్పుడు మాకు ఆనందం కలిగింది. ఒక తండ్రి కుటుంబ సభ్యులకి, బిడ్డలకి ఏదైతే ఒక జీవితం పట్ల ఒక సూచన సలహాలు ఇచ్చి నిర్దేశించి వారు ఇట్లా వెళ్ళమని ముందుకెళ్ళమని ఒక డైరెక్షన్ ఇస్తారు. ఈరోజు కూడా chandrababu naidu గారు, మా నాయకుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, వారు కూడా ఒక మాట చెప్పారు మాకు. ఎందుకంటే కొద్ది రోజుల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కనుక మీ ముఖ్యమంత్రిగా మేము అనుకున్నాం. ఎందుకంటే ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్నా సరే మా కార్యకర్తల మనసులో ఆయన ఎప్పుడూ ముఖ్యమంత్రి. ఎందుకంటే ఆయన మాకే కాదు, ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలకి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు విదేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరంటే వారి పట్ల నమ్మకం, విశ్వాసం ఉన్న వ్యక్తి. అందుకే ఈరోజు వారు చెప్తున్న విధానం చూస్తుంటే కొత్త ఎన్నికైన ఎంపీలుగా మాకు కానీ సీనియర్స్ కానీ వారందరికీ చెప్పింది ఒకటే, అంత జాగ్రత్తగా తీసుకెళ్ళి మమ్మల్ని ఒక మంచి ఆలోచన సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ మాకు ఈరోజు దాదాపు వన్ అవర్ మాట్లాడినప్పుడు మాకు ఆనందం కలిగింది. ఇలాంటి నాయకత్వంలో అసలు టికెట్ రావడం, గెలవడం, నాయకత్వంలో ప్రేమ అభిమానాలు చూస్తుంటే చాలా ఆనందం కలుగుతుంది. ప్రతి ఒక్కరిని పేరు పిలిచి ఎలక్షన్ ఎలా చేశారు, ఏం చేశారు, ఎలాగ ఎలక్షన్లో ఎలాంటి ఇబ్బందులు జరిగాయి, లేకపోతే ఎలాగ టర్న్ అయ్యారు, ఒక్కొక్కరు ఎట్లా ఎలక్షన్ చేశారని చేసే వాళ్ళని ప్రోత్సహించి ఇంకా సూచనలు ఇస్తూ చేయని వారు ఎట్లా ముందుకెళ్ళాలి, భవిష్యత్తులో ఏం చేయాలనేది కూడా చెప్పడం అనేది చాలా ఆనందం కలిగింది. ప్రజాప్రతినిధి అంటే ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల కోసం జీవించాలి, ప్రజల కోసం ఆలోచించేవాడే ప్రజాప్రతినిధి అని అని చెప్పినప్పుడు మాకు చాలా ఆనందం కలిగింది. అలాంటి వ్యక్తి నాయకత్వంలో మేము పనిచేయడం మేము చాలా అదృష్టంగా భావించుకుంటున్నాం. అలాగే ఈరోజు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే నాలాంటి వ్యక్తికి బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చిన సహకరించిన nara lokesh గారు కూడా వారి మాటల్లో కూడా మాకు ఆయన మాటలు కూడా చాలా ఆనందం కలిగాయి. మమ్మల్ని సూచించి ప్రేమ అభిమానాలు దగ్గరగా తీసుకొని ప్రేమగా వారు ఆనందంతో చెప్పి ఖచ్చితంగా బ్రహ్మాండంగా చేయలేని చెప్పడం మాకు ఆనందం కలిగింది. ఖచ్చితంగా వీరి ఇద్దరు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకి ప్రతి కార్యకర్తకి, ఎందుకంటే నేను కార్యకర్త స్థాయి నుంచి వచ్చి నేను ఒక ఎంపీ స్థానంలో ఉన్నాను కనుక ప్రతి కార్యకర్తకి ఖచ్చితంగా నేను అందుబాటులో ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ ఆ దిశగా పనిచేస్తాను. ముందు పార్టీ, తర్వాత నేను అనుకున్న నేను ఈరోజు కూడా ఎంపీకి కూడా అదే భావంతో నేను పనిచేస్తాను. అదే నా పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి కార్యకర్తకు కూడా, అలాగే ప్రజలకు కూడా, ఎందుకంటే మనకు ఓటేసిన ఏడు లక్షల యాభై యాభై వేల మంది ఓట్లేసిన ప్రజలే ప్రజలే ఓటర్లే కాదు, నియోజకవర్గంలో దాదాపు ఇరవై లక్షల మంది ఉన్న ప్రజలకు కూడా నేను ఒక ఎంపీని కనుక, పార్లమెంట్ మెంబర్ కనుక ప్రతి ఒక్కరికి chandrababu chandrababu naidu గారు చెప్పినట్లుగా వారు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసే భాగ్యం వచ్చింది కనుక వారందరికీ సమానంగా అందుబాటులో ఉండి సర్వీస్ ఇస్తాననేది ప్రగాఢమైన విశ్వాసంతో ఉన్నాను. ఈరోజు విజయనగరం చరిత్రలో యాభై రెండు ఏర్పాటు నుంచి ఇంతవరకు కూడా ఏ పార్లమెంట్ సభ్యుడికి కూడా అంత మెజార్టీ ప్రజలు ఇవ్వలేదు. ఈరోజు ఎన్డీఏ కూటమి పట్ల, chandrababu naidu గారి పట్ల ఈరోజు అంత నమ్మకంతో, అంత గౌరవంతో, దాదాపు నా పట్ల నమ్మకంతో అక్కడ నాయకత్వం అందరూ కూడా ఈరోజు రెండు లక్షల యాభై వేల మంది యాభై వేల మెజార్టీ ఓట్లు నాకు ఇచ్చి ఒక పార్లమెంట్ సభ్యుడిగా పంపించే అవకాశం ఇచ్చినందుకు పార్టీ తరపున, నా తరపున, నా కుటుంబ సభ్యుల తరపున, నియోజకవర్గం పార్టీ ప్రజానీకానికి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చి ప్రతి కార్యకర్త కూడా ఆలోచించవలసిన అంశం ఒకటి ఉంది. ఇక్కడ అవకాశాలు రావడం గొప్ప కాదు, విషయం కాదు. వచ్చేటప్పుడు తను సద్వినియోగం చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఈరోజు చాలా సందర్భాల్లో నాకు రెండుసార్లు ఎమ్మెల్యే వచ్చేటప్పుడు కానీ, అవకాశం వచ్చినప్పుడు కానీ, సీట్ వచ్చినప్పుడు కానీ, లేదా ఎమ్మెల్సీ అవకాశం వచ్చినప్పుడు కానీ, నాకు చివరి నిమిషంలో చేజారిపున్నా సరే ఏ రోజు ఏ సందర్భాల్లో కూడా నేను డిఫర్ అవ్వలేదు. పార్టీ పట్ల అంకితభావంతో పనిచేశాను. సార్ కూడా ఇప్పుడే మీటింగ్లో కూడా ఆ మాట చెప్పినప్పుడు నాకు ఆనందం కలిగింది. అలా ఈరోజు నేను అడగలేదు ఎంపీ పదవి, అసలు నాకు దానికోసం డిస్కషన్ లేదు, ఆలోచన లేదు. అలాంటి సందర్భంలో పిలిచి chandrababu naidu గారు, nara lokesh గారు పిలిచి ఒక కార్యకర్తకి ఇచ్చే గౌరవం నీకు ఇవ్వడం కాదు అప్పలనాయుడు, ఎంటైర్ మన కార్యకర్తకి ఇచ్చిన గౌరవం ఇది, నువ్వు ఎంపీగా పోటీ చేయమని నాకు చెప్పడం చాలా ఆనందం కలిగిన విషయం. అందుకే ప్రతి వ్యక్తి కూడా పార్టీ ముఖ్యం, తర్వాత మనం అనుకున్న ఆలోచన ఉండేటప్పుడు నాలాగే మీకు అవకాశాలు వస్తాయనేది నేనే మీకు ఎగ్జాంపుల్గా నేను చెప్పుకుంటూ పార్టీ నిర్మాణానికి అందరం కూడా కట్టుబడి ఉండాలి. అదే సమయంలో ఈ సమాజం పట్ల అంకిత భావంతో ప్రజలకు పనిచేసే బాధ్యత మనం తీసుకోవాలని తెలియజేసుకుంటూ thank you all. జై హింద్, జై chandrababu naidu గారు.